newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు నగర పంచాయతీ కార్యాలయంలో కృష్ణా జిల్లాలోని 7 మున్సిపాలిటీలకు సంబంధించి సమీక్ష నిర్వహించిన రీజనల్ డైరెక్టర్ నాగనరసింహారావు. ఆయన మాట్లాడుతూ ప్రజలు ఎప్పటికప్పుడు టాక్స్లు కట్టవలసిన ఆవశ్యకత ఉంది. వీధి కుక్కల సమస్య, వీధి లైట్లు, నీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి పెడతాం. ప్రతి నెల ఒక మున్సిపాలిటీ మీద సమీక్ష జరుగుతుంది. మార్చ్ చివరి లోపు రావాల్సిన ఆదాయ వనరుల మీద దృష్టి పెడతాం. మార్చ్లోపు 100% టాక్స్ కలెక్షన్ జరిగేలా చర్యలు చేపడతాం. నా పరిధిలో ఉన్న 7 మున్సిపాలిటీలో పన్ను వసూలు చేయడంలో తాడిగడప మున్సిపాలిటీ అగ్రస్థానంలో ఉంది అని తెలిపారు.
అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనకి కృష్ణా జిల్లా సంబంధించినటువంటి మచిలీపట్నం, గుడివాడ, తాడిగడప, ఉయ్యూరు, పెడన ఈ 5 మున్సిపాలిటీలకు సంబంధించి, అంటే ఒక దీంట్లో కార్పొరేషను మచిలీపట్నం కార్పొరేషను. సో ఈ యుఎల్బి సంబంధించి ఎవ్రీ మంత్ కూడా రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. నాకు మొత్తం టోటల్గా రాజమండ్రి రీజన్లో ఎర్స్వేల్ ఈస్ట్, వెస్ట్ కృష్ణా అంటే ప్రజెంట్ 7 జిల్లాలు ఉన్నాయి. సో ప్రతి జిల్లాలో కూడా ప్రతి నెల కూడా ఒక్కొక్క మున్సిపాలిటీలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ proper tax collections, water charges collections, VLT కానీ, shop rooms rents, trade licence, ఇవన్నీ అంటే ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫిబ్రవరి మంత్లో ఉన్నాము, ఇంకా మార్చ్ ఎండింగ్కి ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అవుతుంది. కొన్ని చోట్ల బాగానే ఉంది ప్రోగ్రెస్, కొన్ని చోట్ల కొద్దిగా ఇంకా స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే పెద్ద కార్పొరేషన్స్లో వాటిల్లో ఈ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉండడము, తర్వాత కోర్టు కేసెస్ ఉండడం లాంటి కారణంగా కొంత కలెక్షన్స్ కొంత పూర్గా ఉంది. కొన్ని చోట్ల బాగా చేస్తున్నారు. అదేవిధంగా మనకి షాప్ రూమ్స్ ఇష్యూస్లో కానీ, ట్రేడ్ లైసెన్స్ ఇష్యూలో కానీ, ఇంకా రాబోయే సమ్మర్ సంబంధించి మనకి water supply contingent action plan అనేది ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. పబ్లిక్ ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై చేయాల్సి ఉంటుంది. అలాగే స్ట్రీట్ లైటింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ కాకుండా మనకి dog operations, animal birth control సంబంధించినటువంటి యాక్టివిటీస్ కూడా ఈ జిల్లాలో బాగా జరుగుతున్నాయి. Because of Vijayawada corporation ఉండడం వల్ల కొన్ని చోట్ల ఇంకా స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాకుండా మనకి టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఇష్యూస్, అలాగే కౌన్సిల్ తీర్మానాలకు సంబంధించినటువంటి ఏదైతే కౌన్సిల్ మీటింగ్స్ జరుగుతాయో అవి అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈ మీటింగ్స్ కూడా కొన్ని ఇష్యూస్ మాత్రమే తప్పకుండా పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆఫీస్ ఇంప్లిమెంటేషన్ అండి. మనకి జనరల్గా ఏంటంటే మన ఫైల్స్ అన్నీ కూడా ఈ ఆఫీస్ ద్వారా వెళ్ళినట్లయితే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఫైల్ మిస్ అవడానికి అవకాశం ఉండదు, ఫైల్ పోతుంది అన్నటువంటి భయం ఉండదు. అది ఈ ఆఫీస్ ఇంప్లిమెంటేషను. అలాగే బయోమెట్రిక్ అటెండెన్స్ విషయం కానీ, ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ విషయంలో కూడా మొత్తం కింద సచివాలయం దగ్గర నుంచి పైన ఆఫీసర్స్ దాకా మరి ఎఫ్ఆర్ఎస్ కూడా అటెండెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇప్పుడు రాబోయే సమ్మర్లో డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్, ఈ డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి చాలా ప్రశ్న ఉంది. ఎందుకంటే మనకి ఇవన్నీ కూడా మనకి వచ్చే వర్షాకాలంలో వాటర్ ఫ్రీగా ఫ్లో అవ్వాలంటే డిసిల్టేషన్ అన్నది major drains, medium drains, silt అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో వీటి మీద సబ్జెక్ట్ ముఖ్యంగా ఏంటంటే ట్యాక్స్ కలెక్షన్స్ మార్చి ఎండింగ్ లోపు 100% ట్యాక్స్ కలెక్షన్ చేయడానికి సంబంధించి ఏ విధమైనటువంటి యాక్షన్ తీసుకోవాలి, అలాగే వాటర్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఇన్కమ్ అన్నది ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొన్ని చోట్ల కొన్ని మున్సిపాలిటీల్లో ఈ నాన్ ట్యాక్సెస్ అన్నీ కూడా చాలా సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రేట్స్ ఉన్నాయి, మార్కెట్ కానీ ఇవన్నీ కూడా ట్రేడ్ లైసెన్స్ కానీ ఇవన్నీ రివైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి 3 ఇయర్స్కి నాన్ ట్యాక్సెస్ సంబంధించినటువంటి రివైజ్ చేసుకోవాలి. అలాగే ప్రాపర్టీ ట్యాక్స్ అయితే మనకి ఈ వాల్యూ, క్యాపిటల్ వాల్యూ మీద ఎవరీ ఇయర్ అనేది పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సబ్ రిజిస్ట్రార్ వాల్యూస్ పెరుగుతుంటాయి కాబట్టి ఆటోమేటిక్గా ఈ ట్యాక్స్ కూడా అనేది పెరుగుతుంది. సో ఇవన్నిటి మీద అలాగే ఈ పాట్ హోల్స్ అంటే రోడ్స్ రిపేర్స్ ఇవి కూడా ఉండకూడదు మున్సిపల్ రోడ్స్ అంది ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా నేను రివ్యూ చేయడానికి ఈరోజు ఇక్కడ ఉయ్యూరు రావడం జరిగింది. కమిషనర్స్, అదేవిధంగా మనకి సెక్షన్ హెడ్స్ అంటే ఇంజనీరింగ్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, రెవెన్యూ కానీ, పబ్లిక్ హెల్త్ కానీ, అలాగే అకౌంట్ సెక్షన్ కానీ అంతా కూడా వారందరితో రివ్యూ చేసి ఒక పూట, అలాగే ఈ ఊర్లో ఏ విధంగా ఉంది, ఎందుకంటే ఇదంతా మా పరిధిలో వస్తుంది కాబట్టి నేను మొత్తం 34 అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి, అందులో 5 కార్పొరేషన్స్ ఉన్నాయి. అందులో ఐఏఎస్ ఆఫీసర్స్ పనిచేసేటువంటి 3 చోట్ల విజయవాడ, తర్వాత రాజమండ్రి అండ్ కాకినాడ. ఇంకా 31 మున్సిపాలిటీల్లో దాదాపు 28 మున్సిపాలిటీలు నేను విజిట్ చేయడం జరిగింది లాస్ట్ 3-4 మంత్స్లో. నేను కూడా 4 మంత్స్ బ్యాక్ రెగ్యులర్గా ఆర్డీగా రావడం జరిగింది. ఇవన్నీ కూడా విజిట్ చేయడానికి అక్కడ లోకల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఆఫీస్ ఏ విధంగా ఉంది, స్టాఫ్ ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా రివ్యూ చేయడానికి నాకు కూడా ఈ విజిట్స్ అనేది ఉపకరిస్తున్నాయి. ఈ మంత్ తోటి ఆల్మోస్ట్ అన్ని మున్సిపాలిటీలు కూడా నేను పర్సనల్గా విజిట్ చేయడం కూడా జరుగుతుంది.